చెల్లి, గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు చెల్లి?
గోంగూర పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు.
చెల్లి, నీకు ఇంగ్లీష్ వస్తుందా?
వస్తాయి.
ఒక అబ్బాయిని ఇంగ్లీష్లో హీ అంటారు.
అవును.
మరి ఎక్కువ మంది అబ్బాయిలు ఉంటే ఏమంటారు?
He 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 అంటారు.
No, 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 no.
Doctor గారు, గుండెల్లో నొప్పి వస్తుందండి.
ఓకే, కూర్చోండి. ఎప్పటి నుంచి నొప్పి వస్తుందండి?
మొన్నటి నుంచి నొప్పి వస్తుందండి.
ఆగండి, ఇప్పుడే చూస్తా.
గుండెల్లో నొప్పి వస్తే కళ్ళల్లో చూస్తున్నాడేంటి?
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
No, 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 no.